జై శ్రీరామ్. భక్తులందరినీ మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన శ్రీశైలం నుండి ఆశీర్వదిస్తూ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం చేత అత్యంత కష్టతరమైనటువంటి యాత్రలు కొన్ని ఉన్నాయి. బద్రీనాథ్, కేదార్నాథ్ మరియు అమర్నాథ్, మానస సరోవరం, ఇవి మూడు కూడా చాలా కష్టతరమైనటువంటి యాత్రలు. ఫలితం కూడా అలాగే ఉంటుంది భక్తులకి. అందుకు నేను కొంత సమయం తీసుకున్నాను. పది సంవత్సరాలు అయింది బద్రీనాథుడిని కేదార్నాథుడిని పూజించి. మళ్ళీ ఇప్పుడు స్వ వాళ్ళు పిలిపించుకొని అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయించుకున్నారు. అలాగే భ్రమరాంబ మల్లికార్జున స్వామివారు భక్తులందరినీ అనుగ్రహించదలిచి నా ద్వారా ఇంతటి విశేషమైన కార్యక్రమాలు చేయించాడు స్వామివారు. ఇక బద్రీనాథుణ్ణి కేదార్నాథుణ్ణి భక్తుల గోత్రనామాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి క్షేమంగా శ్రీశైల పుణ్యక్షేత్రానికి చేరుకోవడం జరిగింది. ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి బయలుదేరే దగ్గర నుండి మళ్ళీ చేరుకునే వరకు యాత్రా నియమాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పాటిస్తూ మనస్సులో భగవన్నామాన్ని అత్యంత భక్తితో జపిస్తూ అక్కడికి వెళ్ళిన తర్వాత ముందుగా తీర్థరాజాల్ని సేవించాలి. ఆ తీర్థాల్ని సేవించి అంటే స్నానం చేసి ఆ యొక్క దేవతని భక్తితో పూజించాలి. పత్రం, పుష్పం, ఫలం, తోయం వీటిలో ఏదో ఒకటన్నా తీసుకోవాలి. నేను పత్రము తులసి దళాలు తీసుకున్నాను, పుష్పాలు అక్కడ తీసుకున్నాను, కొన్నాను. తోయం నీళ్ళేమో భూమిని తాకినటువంటి గంగాజలం అత్యంత విశేషం. అందుకే హరిద్వార్ నుండి గంగాజలాన్ని బద్రీనాథుడికి మరియు కేదార్నాథుడికి నాథుడికి తీసుకొని వెళ్ళటం జరిగింది. అలాగే భక్తుల గోత్రనామాలు శివ సహస్రం, విష్ణు సహస్రం చదివితే మనకు ఆనందం కలుగుతుంది. మరి ఆ యొక్క బద్రీనాథుడికి కేదార్నాథుడికి ఆనందం కలగాలంటే భక్తుల గోత్రనామాలు చదవాలి. ఆ యొక్క భక్తుల గోత్రనామాలు చదువుతూ ఉంటే వాళ్ళిద్దరూ ఆనందిస్తారు, పులకించిపోతారు. అందుకని చక్కగా భక్తుల భక్తులందరికీ కూడా తెలియజేస్తాను, మీ గోత్రనామాలు పంపించండి, ఇది విశేషమైన కార్యక్రమం అని. అలాగే ఈశ్వరానుగ్రహంతో కొంతమంది పంపించారు భక్తులు. వాళ్ళ గోత్రనామాలు అత్యంత భక్తితో శ్రద్ధతో త్రికరణ శుద్ధిగా బద్రీనాథుడి దగ్గర మరియు కేదార్నాథుడి దగ్గర చదివి ఇద్దరికీ కూడా తులసి దళార్చన, బిల్వదళార్చన మరియు హరిద్వార్ నుంచి తెచ్చిన గంగాజలంతో అభిషేకము, శివ సహస్రం, విష్ణు సహస్ర పారాయణలు మరియు వేదమంత్రముల పారాయణ మొదలైన అద్భుతమైన కార్యక్రమాలు చేసే విషయంలో ఎంత జాగ్రత్తలు తీసుకోవటం జరిగిందో మీకు పంపించేటటువంటి ప్రసాదముల విషయంలోనూ అంతే జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మీకు వెంటనే రిజల్ట్, దాని ఫలితం కనిపించాలన్నది నా ప్రయత్నం. మానవ ప్రయత్నం ఏమిటంటే అలా చేయాలి శ్రద్ధగా. త్రికరణ శుద్ధి అంటే అదే. అనేక జాగ్రత్తలు అన్ని విషయాల్లోనూ తీసుకోవాలి. గోత్రనామాలు చదివే విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. స్వామివార్లను పూజించే విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ముందే ఆలోచన చేయాలి, అక్కడ తులసి దళాలు, బిల్వ దళాలు దొరుకుతాయో లేదో అని ఆలోచన చేయాలి. మనకు శరీరానికి కావలసినటువంటి ఆహార పదార్థాలు తీసుకెళ్తూ ఉంటారు చాలామంది. ఈ జీడిపప్పులు, బాదం పప్పులు, బిస్కెట్ ప్యాకెట్లు మొదలైనవి తీసుకెళ్తారు. మరి తులసి దళాలు, బిల్వ దళాలు అక్కడ దొరుకుతాయో లేదో అని కూడా మనం ఆలోచన చేయాలి. అవి ఎంత బరువు ఉంటాయి? ఎక్కువ బరువు ఉండవు. కాబట్టి తులసి దళాలు, బిల్వ దళాలు శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి జాగ్రత్తగా తీసుకొని వెళ్ళాను. అలా అనేక విషయాల్లో ఎంత జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నానో వేదమంత్రోచ్చారణ విషయంలోనూ చాలా స్వరాల విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకొని ఉచ్చరిస్తూ ఉంటాను. దేవతలు మన ముందు కూర్చొని ఉన్నారు, వారి ముందు మనం కూర్చున్నాం. కాబట్టి ఆ వేదమంత్రోచ్చారణ చాలా జాగ్రత్తగా చేసి వాళ్ళని ఆనందపరచడం జరిగింది. అలాగే భక్తులకు అక్కడి విశేషాలు తెలియజేయటం వల్ల ఆనందిస్తారు ఒకటి. రెండవది, ఎవరన్నా వెళ్ళే వాళ్ళకి కాస్త ఒక మార్గం ఏర్పరిచిన వాళ్ళం అవుతాం, తెలియజేసిన వాళ్ళం అవుతాం. అలా ఒక్కరు బద్రీనాథుణ్ణి, కేదార్నాథుణ్ణి వారి జీవితంలో ఒక్కరు దర్శించిన ఈ వీడియోల ద్వారా నా జన్మ ధన్యమవుతుంది, వాళ్ళ జన్మ ధన్యమవుతుంది. గోత్రనామాలు ఉచ్చరింపబడి పూజలు చేయడంతోటే జన్మ ధన్యమైపోయింది మనందరిది. అయినా ఇంకా అధికస్యాధికం ఫలం ఉన్న ఆయుర్దాయం మనది చాలా తక్కువ. వంద సంవత్సరాలంటే అది ఎక్కువేం కాదు. చూస్తుండే చూస్తూ ఉండగానే చకచక చకచక సూర్యోదయం అవుతోంది, సూర్యాస్తమయం కూడా అతివేగంగా అయిపోతుంది. కాబట్టి ఆ యొక్క చేసే విషయంలో అనేక జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతోంది. వీడియోలు పంపిస్తూ భక్తులను ఆనందపరచడం జరిగింది. అలాగే భగవంతుణ్ణి జాగ్రత్తగా ఆనందపరచడం జరిగింది. ఇక భక్తులకు పంపించేటటువంటి తీర్థ ప్రసాదాల విషయంలోనూ అత్యంత జాగ్రత్తలు, అనేక జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. వాటి గురించి నేను మీకు ఇప్పుడు వివరంగా తెలియజేస్తాను, ఒక్కసారి శ్రద్ధగా వినండి. నేను మీకు ఈ తీర్థప్రసాదాల గురించి తెలియకపోతే తెలియజేయకపోతే మీరు వీటిని ఏదో మామూలుగా భావిస్తారు, వాటి గురించి తెలియదు. ఆ మహిమ తెలియజేయాలి. అందుకే మనకు ఋషులు ఈ క్షేత్రాల గురించి అనేక మహిమలు పురాణాల ద్వారా తెలియజేశారు. మనకు చెప్తున్నాను కదా మీకు, స్కాంద పురాణంలో తెలియజేశారు బద్రీనాథుడి గురించి అని ఇలా. కాబట్టి అలాగే తీర్థప్రసాదాల గురించి, మహిమ గురించి మీకు నేను తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. విని ఈ తీర్థప్రసాదాల్ని భక్తితో కళ్ళకు అద్దుకొని సాక్షాత్తు నేనే మీ మీకు చేతిలో వేసి ఇస్తున్నట్టుగా తీర్థాన్ని స్వీ స్వీకరించండి. మానసికంగా భావించండి. యద్భావం తద్భవతి. మీరు ఏది భావిస్తే అది మీకు అందుతుందన్నమాట. కాబట్టి మీకు నేను కష్టపడింది మీరు తెలియదు కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఇది తీర్థం ప్యాకెట్. ఇది మీకు నేను ఇది దీని మహిమ తెలియజేయకపోతే ఇదేదో వాటర్ ప్యాకెట్ అనుకుంటారు, నీళ్ల ప్యాకెట్ అనుకుంటారు. కాదు, దీని మహిమ చూడండి. ముందుగా బద్రీనాథుడి యొక్క పాదాలకు తాకించి ఆ యొక్క అభిషేక తీర్థాన్ని వారి పూజారుల సహకారంతో తీసుకోవటం జరిగింది. ఆ అభిషేక తీర్థం మరియు కేదార్నాథుడిని అభిషేకించిన అభిషేక జలం, అభిషేకించిన తర్వాత అక్కడ నుంచి కొంచెం నీళ్ళని తీసుకున్నాను జలం. తర్వాత స్వామివారి యొక్క తులసి దళం, బిల్వ దళం వేసినటువంటి ఇది తీర్థం. ఇది ఇంకా ఎంత విశేషమో ఒకసారి ఆలోచన చేయండి. బద్రీనాథుడికి కేదార్నాథుడికి అభిషేకించిన తీర్థాన్ని మీకు పంపిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ తీర్థాన్ని స్వీకరించడం వల్ల మీకు ఎటువంటి శరీరానికి ఇబ్బంది కలగదు. అలా అలా ఆ విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఈ తీర్థాన్ని ఇలా కట్ చేసి కొద్ది కొద్దిగా మీ ఇంటి కుటుంబ సభ్యులందరూ తీసుకోండి. ఎవరికైనా ఇవ్వవచ్చు. మిగిలిందనుకోండి ప్రతిరోజు కొంచెం కొంచెం తాగుతూ ఉండండి. అసలు అద్భుత ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక ఈ ప్రసాదం మీకు చేరే వరకు పాడవకూడదు. ప్రసాదం పోస్ట్లో పంపిస్తాను కదా, అందుకని ఈ యొక్క తెల్ల గుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ తెల్ల గుళ్ళని బద్రీనాథుడికి నివేదించాను. ఆ నివేదించిన ప్రసాదమే ఈ తెల్ల గుళ్ళు. ఇక ఈ యొక్క పప్పులు ఏవైతే ఉన్నాయో అవి కేదార్నాథ్ జ్యోతిర్లింగానికి నివేదించినటువంటి పప్పులవి. ఇక ఈ మిశ్రి పటిక బెల్లం అంటారు. ఈ పటిక బెల్లమేమో అమ్మవారు ఉంటుంది కేదార్నాథ్లో, హింగోళీ మాత, ఆ ఆ తల్లికి నివేదించినటువంటి మహామహిమాన్వితమైన ప్రసాదం ఇది. కళ్ళకు అద్దుకొని చక్కగా నేను ఇస్తున్నట్టుగా భావించి కుడి చేతిలో మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేతుల మీదుగా తీసుకోండి, వాళ్లకు నమస్కరించి, చాలా విశేషం. ఇక ఇది ఇంకా దీని మహిమ అనంతం. ఇది హరిద్వార్ గంగా జలం. తరువాత బద్రీనాథ్లో బద్రీనారాయణ స్వామి వారి యొక్క స్వరూపమైనటువంటి తప్తకుండ్ అంటే వేడి నీటి గుండం, అది సాక్షాత్తు బద్రీనారాయణ స్వామి వారి యొక్క స్వరూపం. కాబట్టి ఆ యొక్క తప్తకుండంలోని జలము, అలక్నందా నది, బద్రీనాథ్లో పరి ప్రవహిస్తోంది ఆ నదీ జలం. మరియు కేదార్నాథ్లో ఆ మంచు పర్వతాల మీదుగా ప్రవహిస్తూ ఒక నంది నోట్లో నుంచి వస్తున్న పవిత్ర జలం, తర్వాత మందాకిని నది, కేదార్నాథ్లో ప్రవహిస్తున్న మందాకిని నది, ఈ జలం, ఇవన్నీ తీసుకొని వచ్చాను శ్రీశైల పుణ్యక్షేత్రానికి. అంటే ఇక్కడ శ్రీశైల పుణ్యక్షేత్రంలో నూట ఎనిమిది గుండాల తీర్థం అంతా కూడా ఒక దగ్గరికి ప్రవహిస్తుంది. ఆ ప్రవహించే జలాన్ని కూడా తీసుకొని వచ్చి వీటన్నిటినీ ఆ యొక్క నూట ఎనిమిది తీర్థాల ప్రవహించే జలంలో కలిపి మీకు పంపిస్తున్నాను. ఇది కాస్త కట్ చేసుకొని తల మీద చల్లుకోండి. తర్వాత మీ ఇంట్లో పూజించేటటువంటి దేవతలకి ఈ జలాన్ని అభిషేకం చేయవచ్చు. మీరేం చేస్తారంటే ఒక లీటర్ బాటిల్ తీసుకోండి. మీ మీ ఆలోచన ఒక ఒక బిందెడు నీళ్లు తీసుకున్నా సరే ఆ బిందెడు పవిత్రమైన జలం, బోర్ వాటరో ఏవో ఒకటి తీసుకొని దాంట్లో ఇది కట్ చేసి కొంచెం కలపండి. ఆ కలిపితే అవన్నీ కూడా ఈ యొక్క పవిత్రమైన తీర్థాలుగా మారిపోతాయి. అంతటి శక్తి అనమాట. ఆ జలంతో చక్కగా ప్రతిరోజు ఒక చెంబు నీ రాగి చెంబు తీసుకొని ప్రతిరోజు ఒక చెంబు అభిషేకం చేస్తూ ఉండండి. మళ్ళీ ఆ నీళ్లు అయిపోవచ్చిన సమయంలో మళ్ళీ ఇంకొక బిందెతో నీళ్లు తీసుకొని ఈ నీళ్ళని దాంట్లో కలపాలి. దాంట్లో తెచ్చి ఈ నీళ్లు కలపకూడదు, నిండు బిందెలో ఇది కలపాలి. కాబట్టి ఆ విధంగా కలిపి మీరు చక్కగా అభిషేకం చేయవచ్చు. ఒక బకెట్ నిండా నీళ్లు నింపుకొని ఇది కట్ చేసి ఒక బొట్టు వేసి అవి తలస్నానం చేయడం వల్ల ఈ తీర్థాలలో మీరు స్నానం చేసిన అద్భుత ఫలితం పొందుతారు. తర్వాత అనేక దోషాలు భస్మం అవుతాయి. శరీరం మీద ఉండేటటువంటి నరదృష్టి, భూతప్రేత పిశాచాదులు మొదలైనవి ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. చాలా విశేషమైనటువంటి జలం అది, సామాన్యమైనటువంటి జలం కాదు. ఇది హింగోళి అమ్మవారు, కేదార్నాథ్లో హింగోళి అమ్మవారి పాదపద్మాలకు అర్చన చేసినటువంటి కుంకుమ. చక్కగా నుదుటన ధరించండి, ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది, సమస్త దోషాలు తొలగిపోతాయి, దీర్ఘ సౌమంగళ్యాభివృద్ధి కలుగుతుంది ఆడవారికి, మగవాళ్ళకి దివ్య తేజస్సు వస్తుంది. ఆ యొక్క మేకప్ల ద్వారా తేజస్సు కాదు, ఇటువంటి వాటి ద్వారా మనం తేజస్సుని పొందాలి. అది సహజ సిద్ధమైనటువంటి తేజస్సు. ఇక అనేక పుణ్యక్షేత్రాలలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను భక్తుల గోత్రనామాలతో అనేక హోమాలు పుణ్యక్షేత్రాల్లో చేశాను. ఆ భస్మాన్ని తీసుకొని వస్తానన్నమాట. ఆ తెచ్చినటువంటి హోమ భస్మం ఇది. తర్వాత కేదార్నాథుడికి అభిషేకించిన విభూతి కూడా ఇందులో కలపడం జరిగింది. ప్రతిరోజు కొంచెం పెట్టుకోండి, కుంకుమ విభూతి, కుంకుమ విభూతి. ఇది ప్రతి భారతీయుడి నుదుటన ఉండవలసినటువంటి కుంకుమ విభూతి అది.
ఇక ఇది రక్షా కంకణం. చక్కగా బద్రీనాథుడి పాద పాదపద్మాలకు తాకించినటువంటి రక్షా కంకణం ఇది. ఇది ఇలా లాగితే వస్తుంది. దీన్ని ఇట్లా చేయి పెట్టేసి మళ్ళీ ఇట్లా వెనక్కి లాగాలి. లాగితే అది ఇదైపోతుంది. ఇది మీ చేతికి ఉండడం వల్ల బద్రీనాథుడి రక్ష సదా మీ వెంట ఉంటుంది. ఆ యొక్క కంకణాన్ని చూస్తున్నప్పుడల్లా బద్రీనాథుడిని ధ్యానించండి. ఇక ఈ రుద్రాక్ష ఇంకా ఎంత విశేషమైందో, చాలా విశేషం, మీకు మీకు తెలియంది కాదు. ముందుగా అసలు కాశీలో తీసుకున్నటువంటి రుద్రాక్షలు ఇవి. కాశీ నుండి తీసుకొచ్చాను ఈ రుద్రాక్షని విశ్వనాథుడికి తాకించి. ఆ తర్వాత శ్రీశైల పుణ్యక్షేత్రానికి చేరుకున్నటువంటి రుద్రాక్ష ఇది. శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి కేదార్నాథ్ తీసుకెళ్లిన రుద్రాక్ష ఇది. కేదార్నాథ్లో కే ముందుగా బద్రీనాథ్ వెళ్ళాను కదా, మరి బద్రీనాథ్ వెళ్ళి బద్రీనాథ్ నుంచి కేదార్నాథ్ వెళ్ళాను. ఇన్ని చోట్లకు తిరిగినటువంటి రుద్రాక్ష ఇది. ఈ రుద్రాక్షని కేదార్నాథుడికి తాకించి తీసుకొచ్చాను. మళ్ళీ శ్రీశైల పుణ్యక్షేత్రం తీసుకొచ్చి శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి ఈ యొక్క రుద్రాక్షను మీకు పంపిస్తున్నాను. చక్కగా మెడలో కట్టుకోండి. ఇది ఒరిజినల్ రుద్రాక్ష, ఇది చాలా విశేషం. రాత్రిపూట పడుకున్నప్పుడు తీయొచ్చు, తీయకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు ఇలా మెడలో ఉండవచ్చు. శ్రీరామనామం నా మెడలో ఎలా ఉంటుందో అలా మెడలో రుద్రాక్ష ఉండవచ్చు, ఇబ్బంది లేదు. ఇది అత్యంత మహిమాన్వితమైంది సర్ప అంగుళీయకం. ఇది చక్కగా పెట్టుకోండి. ఇలా పెట్టుకోవటం వల్ల నాగదోషాలు, సర్పదోషాలు ఏవైనా ఉంటే తొలగిపోతాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తున్నాను. ఇక ఇవి ఫోటోలు అనుకోవద్దు, నాకైతే ఫోటోలు అనడం ఇష్టం ఉండదు. ఇవి సాక్షాత్తు బద్రీనాథుడు మరియు కేదార్నాథుడు మీ ఇంటికి వస్తున్నారు. మీరు చక్కగా ఇలా నమస్కారం చేసుకొని మంచి దేవతా సన్నిధిలో లేదా ఒక బీరువాకు కానీ ఒక పవిత్ర స్థలంలో అతికించండి. అతికించుకొని ప్రతిరోజు ఇలా నమస్కారం చేసి వెళుతూ చక్కగా నేను చెప్పిన విషయాల్ని ధ్యానం చేస్తూ నమస్కారం చేసుకోండి. బద్రీనాథుడు మరియు కేదార్నాథుడు ఇద్దరిని మీ మీ ఇద్దరు మీ ఇంటికి రాబోతున్నారు ఈ ఫోటోల రూపంలో. ఇవి స్టిక్కర్లు అనమాట, అతికించుకోవచ్చు, ఇట్లా తీస్తే వస్తాయి. చక్కగా పెట్టుకోండి, చాలా విశేషం. ధ్యానిస్తూ ఉండండి. మీరు ఆఫీస్కి కానీ బయట ప్రయాణానికి కానీ వెళుతూ ఉంటే ఒకసారి అలా తాకి నమస్కారం చేసుకోవడం వల్ల మీరు బదరీ కేదార్ వెళ్ళి నమస్కారం చేసుకున్న ఫలితం కలుగుతుంది. మనం ఎంత శ్రద్ధగా నమస్కరిస్తే అంతటి విశేష ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ యొక్క పేపర్లో మొత్తం పూజలు ఎలా జరిగాయి, ఆ ప్రసాదాల మహిమ ఏమిటి, నేను చెప్పినవన్నీ కూడా ఉంటాయి. ఇటువైపేమో ఆ తర్వాత నాతోటి మల్లికార్జున స్వామి వారు చేయించబోతున్నటువంటి కార్యక్రమం అరుణాచలంలో పూజలు. దీని గురించి నేను మళ్ళీ వీడియో తర్వాత పంపిస్తాను, దాని గురించి ఈ పేపర్ ఉంటుంది. ఈ విధంగా మహామహిమాన్వితమైన ప్రసాదాలన్నీ కూడా మీకు ఈరోజు పంపిస్తున్నాను శ్రీశైల పుణ్యక్షేత్రం నుండి. మీకు సుమారుగా ఒక వారం పది రోజుల లోపల అందుతాయి. ఒకవేళ అందకపోతే, పది రోజులైనా మీకు అందకపోతే nine three four double seven one three double seven nine ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఇంకా బద్రీ కేదార్నాథ్ ప్రసాదాలు రాలేదని చెప్పి ఫోన్ చేయండి, మేము మీకు మళ్ళీ పంపిస్తాం. మీకు అందాలి, ఆ ప్రసాదాలు అందాలి. ఆ బద్రీనాథ్లో మరియు కేదార్నాథ్లో చేసినటువంటి మీ గోత్రనామాలతో చేసినటువంటి పూజా ఫలితం మీకు మీరు పొందాలి, ఆ యొక్క ప్రసాదాల్ని భక్తితో స్వీకరించి. కాబట్టి అలా ఆ ఫలితం పొందడం ద్వారానే మీరు అసలు ఇంకా మీ జీవితంలో కలిగేటటువంటి మార్పులు వర్ణించలేం. అంతటి అద్భుతమైనటువంటి ఆనందాన్ని మీరు పొందుతారు, సంతోషాల్ని పొందుతారు, మీ వంశాభివృద్ధి అవుతుంది, అనేక మానసిక చింతలు తొలగిపోతాయి, అనేక అద్భుత ఫలితాలు మీకు కలుగుతాయి. ఆ తర్వాత మీకు ఎవరన్నా గోత్రనామాలు ఇవ్వని వారు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా ఈ మహామహిమాన్వితమైన ప్రసాదాలు పొందవచ్చు. Nine three four double seven one three double seven నైన్కి మీ యొక్క చిరునామా పంపించండి. పంపిస్తే మేము మీకు వెంటనే రేపు పోస్ట్ ద్వారా పంపిస్తాము ప్రసాదాలని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాచ్చోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. బద్రీనాథస్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. కేదార్నాథస్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు అని మనస్ఫూర్తిగా అత్యంత ఆనందంతో ఆ యొక్క దివ్యమూర్తుల్ని మనస్సులో భావిస్తూ, ఆ యొక్క వారి యొక్క హస్తాల్ని భావిస్తూ, మీ శిరస్సు మీద పెట్టినట్టుగా భావిస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో వేదమంత్రాలు ఉచ్చరిస్తున్నటువంటి పాతిక సుమారుగా ముప్పై సంవత్సరాల నుండి ఉచ్చరిస్తున్నటువంటి నోటితో మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. మీరందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుదురుగాక అని ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.